వాక్య ధ్యానం కొరకు హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనాన్ని చదవగా మనం విందాం.
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగూ తప్పించుకొందుము?
ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేస్తే చాలండి. ఎందుకు ఇది గొప్ప రక్షణ అయింది? ఒకటి, మత స్థాపకులను బట్టి రక్షణ రాలేదు, కానీ దేవుడే తన స్వంత కుమారుని పంపించుట వలన ఇది గొప్ప రక్షణగా మనకి మారింది. రెండోది, ఎందుకయ్యా ఇది రక్షణ అంటే, పరలోకంలో ఆయన ఉండి మనల్ని రక్షించలేదు, కానీ పాప శరీరాకారాన్ని ధరించుకుని భయంకరమైన సిలువ శ్రమలను భరించుట వలన మనకేమొచ్చింది? ఆ శ్రమలు గొప్పవి కాబట్టి ఆ రక్షణ కూడా ఏమైంది? గొప్పది. మూడో కారణం ఏంటంటే, ఎడ్ల రక్తం మేకల రక్తం కాదు, యేసు ప్రభు యొక్క అమూల్యమైన పరిశుద్ధమైన రక్తాన్ని బట్టి మనం రక్షించబడ్డాం కాబట్టి ఈ పరిశుద్ధమైన రక్తాన్ని బట్టి మనకేం కలిగింది? గొప్ప రక్షణ కలిగింది. మూడు విషయాలు చెప్పాను. నాలుగోది, ఎందుకు ఇది గొప్ప రక్షణ అంటే, భయంకరమైన నరకం నుండి మనల్ని తప్పించి ఆయన మహామహిమతో నిండిన పరలోకంలోనికి మనల్ని చేర్చడానికి రక్షణ వ్యవస్థని, ప్రణాళికని సిద్ధం చేశాడు. కాబట్టి ఈ రక్షణ ఏమైంది? గొప్ప రక్షణ అయింది. ఐదో కారణం ఏంటో తెలుసా? ఇదేదో నువ్వు పుట్టినప్పుడో లేకపోతే 2024 సంవత్సరాల క్రితమే కాదు, జగత్తుకు పునాది వేయబడక మునుపే మన కొరకు రక్షణను నిర్ణయించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఆరో కారణం కూడా చెబుతా. అదేంటంటే, ఈ రక్షణ కొరకు మనం ఎవరమైనా డబ్బులు కానీ దేనినైనా చెల్లించామండి? ఏమీ చెల్లించలే. ఇది మనకు ఉచితంగా వచ్చింది కాబట్టి గొప్ప రక్షణ. స్తోత్రం చెప్పండి.